Hello అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మీకోసం బగారా రైస్ రెసిపీ, అదే అండి బాస్మతి బియ్యంతో పలావ్ సింపుల్గా టేస్టీగా మెత్తగా ముద్దగా అవ్వకుండా అలా అని మెతుకు పలుకగా అవ్వకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. బగారా రైస్ అని ఈ మధ్య అంటున్నారు, కానీ మేమైతే పలావ్ అని అంటామండి. అదేంటో కానీ పలావ్ చికెన్ చేసినప్పుడు రోజువారీ కన్నా కూడా ఒక ముద్ద ఎక్కువగానే తింటాం కదా. నేనైతే అంతేనండి, వేడి వేడిగా పలావ్ నెయ్యి వేసి చేస్తే ఆ వైబే వేరు. ఎప్పుడెప్పుడు సండే వస్తుందా, సండే వస్తే ఎప్పుడు మధ్యాహ్నం అవుతుందా అని చూస్తూ ఉండిపోతాము. వాసనకే సగం కడుపు నిండిపోతుందంటే నమ్మండి. ఒక్కసారి అలవాటు పడితే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఎలానో అన్నం వండుకోవాలి, అదేంటో కొంచెం ఎసరులో కొద్దిగా కూరగాయలు, కొంచెం చికెన్ వేసే మసాలా వేస్తే వేడి వేడి పలావ్ అయిపోతుంది కదా
అని మీరే అంటారు, అంత బాగుంటుంది టేస్ట్.
ముందుగానే మూడు కప్పుల దాకా బియ్యాన్ని అయితే ఒక గంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. పొయ్యి వెలిగించి పాత్ర పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చు, లేదా నూనె బదులు అచ్చం నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆ ముక్కల్ని నూనెలో అయితే వేసుకోవాలి. బగారా రైస్లోకి అన్నీ పొడవుగానే కోసుకొని పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే రైస్లో కనిపించవు. సో పొడవుగా కట్ చేసుకోవడం వల్ల మనకు రైస్లో కూడా కనిపిస్తాయి. ఈ ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాయ ముగ్గలు కూడా వేసుకోవాలి. ఇందులోనే నాలుగు నుంచి ఐదు మిరియాలు, రెండు యాలకులు వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలోనే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరకాయలు, ఒక చిన్న సైజు టమాటా ముక్కలను కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అడుగైతే అంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక వన్ మినిట్ వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ను రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకొని మసాలా పేస్ట్ అంతా కూడా నూనెలో బాగా వేగిన దాకా అడగంటకుండా కలుపుతూ ఉండాలి.
ఈ
సో చెప్పాను కదా, బగారా రైస్ చేసుకుంటే డెఫినెట్గా చికెన్ కూడా ఉంటుంది మా ఇంట్లో. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే అయిపోవచ్చింది. సో ఒక పక్క చికెన్, ఒక పక్క బగారా రైస్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వాటర్లో బాగా వాష్ చేసేసి ఈ మసాలా పేస్ట్లో అయితే వేసుకొని గెరిటతో అయితే బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకైతే అడుగంటలేదు. ఇప్పుడు ఇందులోకి ఎసరు కోసం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందే చెప్పాను కదా, మూడు కప్పులు బియ్యం నానబెట్టుకున్నామని. కప్పుకి కప్పున్నర అయితే వాటర్ సరిపోతాయండి. బాస్మతి రైస్ కాబట్టి
మూడు కప్పులకి నాలుగున్నర కప్పుల దాకా
వాటర్ అయితే తీసుకున్నాము. వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడ ఉప్పు అనేది ఇప్పుడే వేసుకోవాలి.
బాస్
బాస్మతి రైస్ కాబట్టి కప్పున్నర వాటర్ తీసుకున్నాము. అదే మీ మామూలు బియ్యం, పాత బియ్యం అయితే కనుక రెండు కప్పుల దాకా వాటర్ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఎసర్లో ఈ ఉప్పు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. చికెన్ కర్రీ అయిపోయిందండి. సో ఫైనల్గా చికెన్ కర్రీలో కూడా కొత్తిమీర వేసేసుకున్నాము. ఎసరైతే మనకు మరిగిపోయాయి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక్కసారి గరిటెతో కలదిప్పుకొని ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఎసరు అనేది మినిమం ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. ఒక్క పొంగు వచ్చిన తర్వాత మరిగిపోద్ది. మరీ ఎక్కువ మరగబెట్టినా కానీ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయి ఎసరు అనేది తగ్గిపోతాయి. కాబట్టి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం బియ్యాన్ని వేసుకోవచ్చు. సో ఇక్కడ మేము నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే మొత్తం వేసేసుకుంటున్నాము. వాటర్ అయితే ఇంకా అసలు యాడ్ చేయకూడదు. ఎసరులో వేసుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి.
Five
to ten minutes తర్వాత మూత తెరిచి చూస్తే ఎసరు అనేది మొత్తం కూడా ఇంకిపోయి బియ్యం పైకి కనిపించినప్పుడు మరొకసారి కలుపుకోవాలి. ఎందుకంటే అడుగున బియ్యం ఉడికిపోయి పైన ఉన్నవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఒక్కసారి మళ్ళీ కలుపుకున్నామంటే ఇంక దాని తర్వాత అసలు కలుపుకోకూడదు. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికినట్లేనండి. మెతుకుని నలిపితే రెండు ముక్కలుగా అవ్వాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే సిమ్లోనే ఉడికించుకోవాలి. ఫైనల్లీ మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మీరే చూడండి, రైస్ అనేది మెత్తగా ముద్దగా అవ్వలేదు, అలా అని పలుకుగా మరీ ఇత్తులుగా కూడా లేదు. రెడీ టు ఈట్ అన్నట్లుగా ఉంది. ఎగ్జాక్ట్గా ఇవే కొలతలతో సేమ్ ప్రాసెస్లో ఒకసారి ఈ సండే మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. వంట అస్సలు రాని వాళ్ళకు కూడా చాలా చాలా బాగా కుదురుతుంది. ఇందులోకి చికెనే కాదండి, బంగాళదుంప కుర్మా కానీ గోంగూరతో కానీ కంబైన్ చేసి కుమ్మేయచ్చు అంతే. బగారా రైస్ చికెనే కాదండి, ఈరోజు ఇంకో స్పెషల్ డిష్ కూడా ఉంది. అదేంటో మీరే చూసేయండి. జాయింట్ తీసుకొచ్చారు నాన్న, సో అది కూడా ఫ్రై చేసేసిందమ్మ. వీటన్నిటితో పాటు మనకు కూల్ డ్రింక్ లేకపోతే ఎలా, చల్ల చల్లగా స్ప్రైట్ అయితే తెచ్చేసుకున్నాము. ఫైనల్గా మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. Bagara rice, chicken curry and leg piece fry కాబట్టి ఒక పట్టు పట్టాల్సిందే. మీకు కూడా నోరూరుతుందా? సో ఈ సండే అయితే లేట్ చేయకుండా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.